Hi friends, welcome to my YouTube channel. అందరికీ హాయ్, మన ఫాలోవర్స్ అందరికీ హాయ్. ఈ రోజు అయితే మనము మన బండి వేసుకొని రెగ్యులర్ గా వైజాగ్ తిరిగే బండి. ఈ రోజు అయితే మనం amalapuram అయితే వెళ్తున్నాం. amalapuram యానం అటు నుంచి డైరెక్ట్ వైజాగ్ వెళ్తాము. ఈ వీడియో అయితే మరి amalapuram నుంచి అయితే కొత్త రూటు బాగుంటుంది. వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్టార్ట్ అయిదాం. ఇప్పుడు మనం బండి అయితే తీసుకున్నాం, మూవ్ అవుదాం. మన ఫస్ట్ పాయింట్ అయితే ఆర్సీపురం. ఇప్పుడు ఆ ఆర్సీపురం స్టార్ట్ అయ్యి గ్యారేజ్ నుంచి అయితే బయలుదేరుతున్నాం. ఫస్ట్ పాయింట్ ఆర్సీపురం. ఆర్సీపురం చూసుకొని నెక్స్ట్ అశోక్ నగర్ ఉంటది. అశోక్ నగర్ పికప్ చేసుకొని అయితే వెళ్దాం. గ్యారేజ్ నుంచి స్టార్ట్ అయినాం ఇప్పుడే. మా బెంగళూరు బండి కూడా ఉన్నది. టైం అయింది, రెడీ అయింది, వెళ్తాంకు. అందరం ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాం. ఇప్పుడు మెయిన్ రోడ్ అయితే ఎక్కుతున్నాం మనం. అక్కడ చూడు, లెఫ్ట్ సైడ్ చూడు. ఆర్సీపురం మెయిన్ రోడ్కి అయితే వచ్చేసినాం. ఆర్సీపురం అయితే పికప్ చేసుకుందాం. నాలుగు సీట్లు ఉన్నాయి, వేసుకొని అయితే వెళ్దాం. ఆర్టీసీ అయితే అన్ని నుంచెల్లే స్టార్ట్ అవుతున్నాయి. చూడండి లైన్గా ఉన్నది చూడు. గిద్దలూరు, amalapuram కూడా ఉంది. amalapuram bus కూడా ఉంది, మనతో పాటు వస్తుంది ఫోర్ జీరో నైన్. ఇంకోటి ఏది ఏలేశ్వరం, ఇది రాత్రి మనతోటే వచ్చిండు. Jangareddygudem, South India shopping mall కాడైతున్నారు. మన కస్టమర్స్ ఎక్కించుకొని వెళ్దాం. ఆర్సీపురం పికప్ అయితే అయిపోయింది. నెక్స్ట్ అశోక్ నగర్ ఉంది. అశోక్ నగర్ చూసుకొని తర్వాత బిహెచ్ఎల్. అశోక్ నగర్ బీరంగూడలో మా కండక్టర్ కుమార్ అయితే ఎక్కుతాడు. మా కండక్టర్ని ఎక్కించుకొని పోదాం. మా కాకినాడ బండి కూడా ముంగట ఉంది. కాకినాడ కొత్త బండ్లు అన్నట్టు. ఇగో కాకినాడ బండి మాతో పాటే ఉంటుంది, సేమ్ టైమింగ్ అది.
గ్రేప్స్ అయితే తీసుకున్నాం. మా ఆర్యా అయితే తెచ్చిండు. ఎనభై రూపాయలు అరకిలో అని ఏడుస్తున్నాడు. ఏం బాధపడక తీయ ఉన్నాయని చెప్తున్నా. అశోక్ నగర్ పికప్ అయితే అయిపోయింది. నెక్స్ట్ చందానగర్.
ఎవరు ఎవరు చెప్తున్నా చంద్ర?
బండి అయితే రైట్ టైంలోనే ఉంది.
ఎవరు చెప్తున్నా?
మా సాయి కుమార్ కండక్టర్ వచ్చిండు ఫస్ట్ టైం. అయ్యప్ప సాయి కుమార్ అయ్యప్ప
హాయ్ చెప్పాలా? ఫస్ట్ టైం ఏంటి, నేను మీరు లేరు, నేను వచ్చినప్పుడు అంతే తేడా.
నా ఎంబడైతే ఫస్ట్ టైమే కదా. అది
నేను వేరే కామెడీ తెలుసు కదా, దొరవనాలి
ఆహా
దానికి కండక్టర్ నేను.
ఆహా బండ్లు లేవా ఈరోజు?
బండి ఉంది, అందరూ కుర్రోని పెట్టా,
మన Srikrishna travels mini van follower చేయలేస్తున్నాడు మన ఫాలోవర్. ఈ లేట్ అవర్స్ మొత్తం ట్రాఫిక్ ఉంటుంది. మనమైతే ఫస్ట్ టైం పికప్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ట్రాఫిక్ ఎక్కువనే ఉంటుంది. ఇవాళ సాటర్డే కాబట్టి ఇంకా ఎక్కువ ఉంటుంది ట్రాఫిక్. పికప్ అయితే అయిపోయింది. నెక్స్ట్ గంగారం ఆర్ఎస్ బ్రదర్ దగ్గర ఉన్నారు. బండి అయితే రైట్ టైంలోనే ఉంది. గంగారం పికప్ పాయింట్కి అయితే వచ్చేసినాం. పికప్ చేసుకొని వెళ్దాం.
అయిపోయింది.
పికప్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఆల్విన్ ఆల్విన్ సిగ్నల్ ఉంది. ఆల్విన్ సిగ్నల్ చూసుకుందాం. మదీనా కూడా తర్వాత అయితే డైరెక్ట్ మియాపూర్ మెట్రో స్టేషన్ కింద అయితే ఉన్నాయంట. మెట్రో కిందకి వెళ్ళిపోదాం. మెల్లమెల్లగా కదులుతుంది, మనం కూడా పోదాం. అక్షరం బండి కూడా ఉన్నది లైన్లో. మూడు బండ్లు లైన్గా అయితే వెళ్తున్నాం. మెట్రో పిల్లర్ సిక్స్ జీరో సెవెన్కి అయితే వచ్చేసినాం.
మన లేదు, రమణ బండి ఉందేమో ఒకసారి అడుగు. రమణ బండి కూడా లేదు,
ఇక్కడ పికప్ ఉంది మెట్రో కింద, మియాపూర్ మెట్రో కింద చూసుకొని వెళ్దాం.
రమణ బండి ఉంది, మన బండి లేదు. ఆరు వందల ఆరు ఏడు ఏడు ముందు హలో
జేఎన్ టూ దగ్గర కస్టమర్ అయితే లేట్ అయ్యిండు. మేము నెక్స్ట్ స్టాప్కి అయితే వెళ్ళిపోతున్నాం. కేపీహెచ్బి వెనకాల వస్తాడు కస్టమర్, మేమైతే వెళ్తాం ముంగట. బండి రైట్ టైంకి వెళ్ళాలి కదా మళ్ళీ. హెచ్బి అయితే పికప్ అయిపోయింది. టైం అయితే నైన్ ఫార్టీ ఫోర్. తర్వాత pillar number eight twenty next pickup.
Next online
Chennai shopping mall దగ్గరనా? Next వివేకానందనారా
వివేకానంద కూడా దాటారు.
దాటాలనా?
హలో వస్తున్నాను, కుక్కపిల్లలు ఉన్నా వస్తున్నాను.
Okay right. Moosapet Kukatpally అయితే అయిపోయింది పికప్. నెక్స్ట్ మూసాపేట్. ట్రాఫిక్ ఇక్కడ తగిలింది మళ్ళీ. బండ్లు అయితే ఏం రాలే, ముంగడ మేమే పోతున్నాం. ముంగడ బిఎస్ఆర్ ఒకటి ఉన్నది. బిఎస్ఆర్ని కలుపుకొని మనం పోదాం. బిఆర్ బిఎస్ఆర్
నెక్స్ట్
Four five double nine Vizag బండి ఇన్నే ఉంది. వై జంక్షన్కి అయితే వచ్చినాం. బండి అయితే రైట్ టైమే ఉంది. మా సాయి కుమార్ అయితే పికప్ టకాటకా చేసేస్తున్నాడండి.
ఏ దక్కా చేస్తున్నానంటే
ఎర్లీగా వదిలేస్తాడు మమ్మల్ని తొందరగా.
అనుకుంటున్నా అనుకుంటున్నా అయిపోతుందా?
మన వీడియోస్ అయితే చూస్తాడంట మన తణుకు బండి ఇది. నెక్స్ట్ అయితే S R Nagar one zero two one pillar number అయితే పికప్ ఉంది, చూసుకొని బయలుదేరాం. టైం అయితే టెన్ టెన్. ఎన్ని గంటలకు S R Nagar pickup Sai?
SR Nagar ten five
Ten ఫైవ్కి. ఒక పదిహేను ఐదు నిమిషాలు లేట్ ఉంది, ఏం కాదు. విజయవాడ వరకు మనం ఒక్కరమే.
ఎక్కడ ఎంత
అమీర్పేట్ మెట్రో కింద అయితే పికప్ అయిపోయింది. నెక్స్ట్ లకడికాపుల్ డైరెక్ట్గా. ఇక ఆంచెలు వెళ్ళిపోయినా అంటే మెల్లగా వెళ్ళిపోతుంది Dilsukhnagar, L B Nagar right time. ఇప్పుడే లకడికాపుల్కి అయితే వస్తున్నాం. లకడికాపుల్ పికప్ చేసుకొని డైరెక్ట్ దిల్సుఖ్నగర్, ఎల్బీ నగర్.
హైదరాబాద్ ఆడు
ఇగో
హైదరాబాద్
లకడికాపుల్ అన్న పిల్లర్ నెంబర్ ఎంత Sai?
హైదరాబాద్ one two one six.
One two one six pillar number. లకడికాపుల్లే pickup మనది. ఇక్కడ మెట్రో కిందనా?
అవును. ఫోన్ చేస్తున్నాడు మైస్తారు బస్సు ఎక్కి అన్న.
లకడికాపుల్ పికప్ అయితే అయిపోయింది. నెక్స్ట్ దిల్సుఖ్నగర్. ట్రాఫిక్లో అయితే ఉన్నాము, ట్రాఫిక్ బాగానే ఉంది. కాకుంటే ఏంటంటే ఇలా బస్సులు తక్కువ ఉన్నది, కొంచెం ఫ్రీగా ఉంది మనకు. లెఫ్ట్ సైడ్ అయితే Ravindra Bharathi,
Bhavani Bhavani దేవస్థానం దగ్గర బుక్ చేసుకున్నాడు కదా.
Nizam club, right side assembly. Lakdikapul అయితే అయిపోయింది. హ్యాబిట్స్ నుంచి అయితే కోటి, చాదర్ఘాట్, దిల్సుఖ్నగర్, ఎల్బీ నగర్కి అయితే వెళ్ళిపోతాం మనము. దిల్సుఖ్నగర్, ఎల్బీ నగర్ అయితే మన పికప్ అయిపోతుంది, డైరెక్ట్ వెళ్ళిపోవడం మనం. ఇక ఎంజీబీఎస్కి అయితే వచ్చినాం. కోటి నుంచి ఎంజీబీఎస్ డైరెక్ట్ చాదర్ఘాట్, చాదర్ఘాట్ నుంచి దిల్సుఖ్నగర్, సిబిఎస్, ఎంజీబీఎస్ అన్నీ ఒకటే. ఇప్పుడే దిల్సుఖ్నగర్కి అయితే వచ్చినాం. దిల్సుఖ్నగర్ దగ్గర రాజధాని థియేటర్ దగ్గర పికప్ ఉంది. పికప్ చేసుకొని డైరెక్ట్ ఎల్బీ నగర్. పర్వాలేదు, లెవెన్కి వచ్చినామంటే.
వస్తుంది బస్
మామూలు టైంలో అయితే పన్నెండు అవుతుంది, మనం లెవెన్ టెన్కి అవుతున్నాం.
లోన ఆపు రాజధాని ఆగింది అది ఆగుతుంది.
దిల్సుఖ్నగర్ పికప్ అయితే అయిపోయింది. డైరెక్ట్ ఎల్బీనగర్ కేఎల్ఎంకు వెళ్ళిపోదాం. కేఎల్ఎం అయిపోతే కథం, లైట్లు బంద్ చేసుకోవడం వెళ్ళిపోవడమే. దిగుడు కూడా ఏడలో మధ్యలో డైరెక్ట్ amalapuram అంబాజీపేట. మా సాయి కూడా ఫ్రీగా నవ్వుతున్నాడు, ఫ్రీగా ఉండదు ఫ్రీ. రోజంతా టెన్షన్లో లేడు అలా సాయి ఖుషీలో ఉన్నాడు.
ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు?
రోజు టెన్షన్ ఉండదా? బండి కూడా తొందరగా
ఒక దమ్దమ్ ఎవరో దమ్దమ్ చేస్తే దమ్దమ్ అవుతుంది తప్ప ఇంక మిగతా తింటున్నారు.
బండి కూడా తొందరగా ఉన్నది, అందుకే హ్యాపీగా ఉన్నాడు.
నా బండి రావాలి, నా బండి వదలాలి కదా.
ఎల్బీనగర్ ఫ్లై ఫ్లైఓవర్ ఎక్కుతున్నాం. ఎల్బీనగర్ దిగినాం బటే వనస్థలిపురం కేఎల్ఎం, అక్కడైతే సీట్లు ఉన్నాయి, అవి ఎక్కించుకొని రైట్ లైట్లు ఆఫ్ చేసి వెళ్ళిపోవడమే. సంవత్సరం తర్వాత ఫస్ట్ టైం మా three zero four two Amalapuram వెళ్తుంది. amalapuram యానం. ఫస్ట్ బండ్లు కొత్త వచ్చినప్పుడు అయితే అమలాపురమే తిరిగినాయి. మధ్యలో ఒక సంవత్సరం గ్యాప్ ఇచ్చి అంటే మళ్ళీ ఇప్పుడు వైజాగే కానీ స్పెషల్ ట్రిప్ amalapuram వేసిరు అన్నట్టు. ఫైనల్గా అయితే ఎల్బీనగర్కి అయితే వచ్చేసినాం. ఇగో బస్సులన్నీ చూడు ఎట్లున్నాయో. మేమే ముందనుకుంటే మాకంటే మొగోళ్ళు ముంగట చాలా మంది ఉన్నారు. ముంగట చాలా బస్సులు ఉన్నాయి, మేమే అనుకున్నాం, మేమే అంటే ఎగురు గంతులు వేసినాం ముంగట ఉన్నామని. కానీ ఫైనల్గా అయితే వనస్థలిపురం పికప్ అయిపోయింది కేఎల్ఎం. ఇక బండి అయితే ఇక్కడితోటి ఫుల్ మేము బయలుదేరిపోతున్నాం. ఇక టైం అయితే లెవెన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది ఫైనల్ స్టాప్. ఇక ఒక టాయిలెట్ బ్రేక్ ఇచ్చి అయితే వెళ్ళిపోదాం. టాయిలెట్ బ్రేక్ అయితే చౌటుప్పల్ దగ్గర ఇస్తా. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కొత్త వీడియోస్ పెట్టడానికి ఇంకా ప్రయత్నిస్తా. అదర్ ట్రావెల్స్ కూడా చూపిస్తుంటా. ఇంకా అయితే ట్వెల్వ్ అయింది. ఇప్పుడే వాష్రూమ్ బ్రేక్ అయితే ఇచ్చినాం. వాష్రూమ్ బ్రేక్ ఏడిస్తే మళ్ళీ తెల్లారియచ్చు.
విజయవాడలో అయితే మా మహేష్ వచ్చిండు. ఇది రెగ్యులర్ రోటే కానీ అయితే ఏం తీయలేదు. మా మహేష్ అయితే amalapuram వరకు తోలిండు. అమలాపురంలో నేను లేచి మళ్ళీ బంకులో డీజిల్ కొట్టించుకొని, ఇదంతా అయితే amalapuram ఇది. ఇప్పుడైతే వెళ్ళి యానంలో డీజిల్ కొట్టించుకొని యానం నుంచి బయలుదేరదాం. యానం నుంచి మనము కాకినాడ కత్తిపూడికి అయితే వెళ్తాము. ఈ వీడియో అయితే మొత్తం అనకాపల్లి వరకు అయితే తీసినాను.
A few moments later.
ఈ బంక్ అయితే ఎప్పుడు బిజీ ఉంటుంది. మా ఈరోజు తొందరగా వచ్చినామన్న అయితే బంక్ ఖాళీ ఉంది. తొందరగా డీజిల్ కొట్టించుకొని అయితే బయలుదేరిపోదాం.
వెనక్కి డైరెక్ట్ పోనే.
ప్రతి బండి అయితే ఇన్నే డీజిల్ కొట్టించుకొని పోతాయి.
అయితే ఏడు నలభై ఐదు అయింది. యానం బంకుకి అయితే వచ్చేసినాం. బంకు చూడు ఎంత ఖాళీ ఉందో. ఇక్కడ డీజిల్ కొట్టించుకుని అయితే ఇక వైజాగ్ బయలుదేరదాం మనం.
బంకులకెళ్ళి అయితే బయలుదేరుతున్నాం ఇప్పుడే. టైం అయితే ఎయిట్ ట్వంటీ వన్. ఈ నుంచి వెళ్ళి మనది కాకినాడ. ఎట్లా మహేష్ రోడ్డు?
కాకినాడ కత్తిపూడి
కాకినాడ కత్తిపూడి వైజాగ్. యానం నుంచి అయితే బయలుదేరినాం డైరెక్ట్ కాకినాడ. కాకినాడ వెళ్ళిన తర్వాత కత్తిపూడి రోడ్ అయితే ఎక్కుదాం. తెలుసా మహేష్? మరి తెలియకపోతే ఎట్లా? ఇప్పుడే కాకినాడకు అయితే ఎంటర్ అయినాము. టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఫైవ్. ఎయిట్ స్టేటా ఇటా?
లెఫ్ట్
కాకినాడ బైపాస్లో అయితే వెళ్ళిపోతున్నాం డైరెక్ట్. కత్తిపూడి అయితే అరవై ఉందా, ఇంకా
అరవై ఐదు వస్తుంది.
నలభై ఐదు కత్తిపూడి ఉంది. ఆ నుంచి వెళ్ళి అన్నవరం తుని రెగ్యులర్ రూట్గా. ఈ వీడియో అయితే చూడండి. కాకినాడ బైపాస్ ఇదంతా డైరెక్ట్ కత్తిపూడికి వెళ్తుందా ఇది? డైరెక్ట్ కత్తిపూడికి వెళ్తుంది ఇది. మా మహేష్ టిఫిన్ చేపియాడు నాకు తెలుసు. కాకినాడ సిటీలోకి అయితే వచ్చినాం. రోడ్డు దోలాడుతున్నాం, కత్తిపూడి రోడ్డు వెళ్దాం ఇప్పుడు. ఇప్పుడే కత్తిపూడి రోడ్డుకి అయితే వచ్చినాం. ఇదేనా మహేష్?
ఇదే
కత్తిపూడి రోడ్డు
ఈ గణేష్ గుడి ఎందుకు
రాజానగరం రోడ్లో అయితే వచ్చేసినాము. ఇంతకుముందు మనం వచ్చినాం కదా, ఇగో ఈయన పార్కింగ్ చేసినాం మన బండి. ఇక్కడ పార్కింగ్ చేసుకొని సాయంత్రం వెళ్ళినాం. మనం ముంగడికి వెళ్ళి మళ్ళీ రైట్ తీసుకోవాలి పోర్ట్ రోడ్లో. అంటే
అడుగుదామా?
బిఎస్ఆర్ బండ్లు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి.
అది అడుగుదామా?
అడుగుదాం. కాకినాడ బిఎస్ఆర్ మాధవపట్నం జంక్షన్లో అవుతున్నాం. ఈ నుంచి రైట్ తీసుకుంటాం మనము. ఫోర్ట్ రోడ్ అంట, కాకినాడ ఫోర్ట్ రోడ్ నుంచి వెళ్ళిపోతాం మనం. రైట్ తిరగంగానే రైల్వే గేట్ అయితే పడ్డది, ఇప్పుడే ఓపెన్ అయింది, పోతున్నాయి చూడు.
ఎలా మరి ఏమొచ్చిందో అందరూ చాలా
రైల్వే గేట్ క్రాస్ అవుతున్నాం.
పవన్ గడు ఏమన్నా ఇలాగ సపోర్ట్ చేయడు అనుకో వైసీపీకి, టీడీపీ కనపడతారు. టీడీపీ కూడా కొన్ని ఓట్లు రావడానికి పవన్ కళ్యాణ్ కూడా ఉంది.
ఇప్పుడే కాకినాడ బైపాస్లో ఆటోనగర్లో అవుతున్నాం. టిఫిన్ అయితే చేసి బయలుదేరుతున్నాం. టైం తొమ్మిదిన్నర అవుతుంది. మాతో పాటు మహేష్, మహేష్ వాళ్ళ ఫ్రెండ్స్, మేమందరం కలిసి అయితే వైజాగ్ వెళ్తున్నాం. ఇప్పుడు కాకినాడ సిటీలో అయితే తిరుగుతున్నాం మేము. మాకైతే రోడ్డు దొరుకుతలేదు, కత్తిపూడి రోడ్డు. మా మహేష్ నేనన్నా నయం, ఇది రాజనగరం వెళ్తుంది అన్న. మా మహేష్ అయితే నాకు అసలు తెలియదండి అనేసి. ట్వంటీ టూ ఉంది స్టేట్, విశాఖపట్నం స్టేట్ కత్తిపూడి ఇరవై ఏడు. మనం స్టేట్ వెళ్దాం. లెఫ్ట్ వెళ్తే ఇది బైపాసా?
ఊళ్ళోకి వెళ్ళిపో.
ఇటు కాకినాడ మనం బైపాస్లో ఉన్నాం. మనకైతే ఇప్పుడు హైవే తగిలింది. కత్తిపూడి అయితే ఇరవై ఏడు కిలోమీటర్లు, రాజమండ్రి డెబ్బై రెండు, విశాఖపట్నం నూట నలభై ఆరు. తొందరనే పోతాం.
కత్తిపూడి పదహారు కిలోమీటర్లు అవుతున్నది. ఫస్ట్ టోల్ గేట్ అయితే తగులుతుంది ఈ రోడ్లో మనకు. నెక్స్ట్ టోల్ గేట్ టోల్ gate దగ్గరకు అయితే వచ్చేస్తున్నాం. రోడ్ అయితే సూపర్ ఉంది. ఇది ఫోర్ లైన్స్. టోల్ గేట్ అయితే వచ్చేసినాం. కత్తిపూడి అయితే ఇంకా పది కిలోమీటర్లు ఉంది. హైవే చూడు సూపర్ ఉంది రోడ్ అయితే. ఇది మొత్తం ఫోర్ లైన్స్. నాకు తెలిసి ఇది చీరాల ఒంగోలు అట్లా వెళ్తుంది అనుకుంటా. కత్తిపూడి టు ఒంగోలు అదే రోడ్ అనుకుంటా. రోడ్ అయితే నీట్గా ఉంది, చాలా బాగుంది. మంచి సీనరీ కూడా సూపర్ కనబడుతుంది. ఫైనల్గా అయితే కత్తిపూడి నాలుగు కిలోమీటర్లు ఉంది. కత్తిపూడి ఊరైతే వస్తుంది అనుకుంటా.
కత్తిపూడికి అయితే వచ్చేసినాం. లెఫ్ట్ వెళ్తే రాజమండ్రి, మనం ఫ్లైఓవర్ ఎక్కి రైట్ తీసుకుంటే విశాఖపట్నం రోడ్ అయితే దిగుతాం. ఆ రోడ్డు చూపించు హైవే, మనం డైలీ వెళ్ళే హైవే అది, రాజమండ్రి విశాఖపట్నం హైవే. మనం ఇప్పుడు పోయి అందులో కలుస్తున్నాం. అక్కడ చూపించు మొత్తం. ఓకే, తుని ఇంకా మామూలు మన వైజాగ్ రోడే. అన్నవరం వస్తుంది. ఓ అదే అన్నవరం, అన్నవరం డేలో చూడలే కదా, మొత్తం అది అన్నవరమే. ఫ్రంట్ అవో అన్నవరం అన్నట్టు. అన్నవరం ఫ్రంట్ ఇక్కడ నుంచి ఎంటర్ అవుతుంది. మనం బైపాస్లో వెళ్ళిపోతాం, అన్నవరం బైపాస్. అన్నవరం ఊర్లకైతే స్టేట్ వెళ్ళిపోతుంది ఆ కమాన్ లోపల.
ఏమైందో తెలియదు కానీ యాక్సిడెంట్. అరే కారు యువతల నుంచి అవతల పోయిందబ్బా. ఉండడు. ఈ వైజాగ్ రూట్ వీడియో అయితే ఇక్కడితోటి ఎండ్ చేస్తున్నా. ఇదైతే రెగ్యులర్గా మనం తీసింది కాబట్టి కానీ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఇక్కడితో క్లోజ్ చేస్తున్నా. మళ్ళీ ఈ నుంచి రిటర్న్ వెళ్ళిన తర్వాత మనం హైదరాబాద్లో కొన్ని బండి పనులు అయితే చేయిస్తున్నాము. ఆయిల్ చేంజ్, ఆ వీల్ అలైన్మెంట్, ఆ సర్వీసింగ్ అయితే చేయిస్తున్నాము. ఆ వీడియో అయితే మొత్తం బండి ఎట్లా ఆయిల్ చేంజ్ చేసి వీల్ అలైన్మెంట్ ఏందనేది మొత్తం వివరంగా వీడియో పెట్టినాను. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి.
షోరూమ్కి పోతున్నాం అయితే బ్లాంకెట్స్ అన్ని తీసిస్తున్నాము, బ్లాంకెట్స్, వైప్స్. మళ్ళీ ఎందుకంటే సాయంత్రం లేట్ అయినా బండి రెడీ కానీకి లేట్ అవుతుంది అని ఈయన ఇక రోడ్డు మీద ఆపి పాపం రమ్మంటే వచ్చిండు. మనోడు తీసుకుంటుండు. ఈడ ఆడ ఉంది చూడు ఆటో, అదే అది ఇలా ఆటో. బ్లాంకెట్లు వైట్స్ అయితే ఇచ్చేసినాం, కొత్త అయితే తెచ్చిర్రు. పైన కొత్తవి ప్రతిరోజు డైలీ వాషింగ్కి పోతాయి. ప్రతి ట్రిప్పు చేంజ్ చేయాల్సిందే వాష్ బ్లాంకెట్లు, వైట్స్. ఆటో ఆడున్నది చూడు, వాళ్ళే తీసుకొచ్చి వేసిస్తారు అన్నట్టు. మన షోరూమ్ ఏదంటే ఇప్పుడు ఇస్నాపూర్, ఇస్నాపూర్ లోపలికి పోవాలి. లోపల పోయినాక అశోక్ లేలాండ్ షోరూమ్ అయితే ఉంటుంది. ఇప్పుడే మనం ఆర్సీపురం దాటి పటాన్చెరు అయితే వెళ్తున్నాం. పటాన్చెరు దాటినాక అవుటర్ రింగ్ రోడ్ దాటి ఇస్నాపూర్ షోరూమ్ కాడికి అయితే పోయి ఆయిల్ చేంజ్ అవి చేయించుకొని వద్దాం. ఇప్పుడే పటాన్చెరు అయితే వచ్చేసినాం. పటాన్చెరు పటాన్చెరులో చూడండి ట్రాఫిక్ ఎట్లా జామ్ అయిందో. మనం పటాన్చెరు నుంచి ఇస్నాపూర్ పోవాలి. ఇస్నాపూర్ లోపల ఉంటుంది అశోక్ లేలాండ్ షోరూమ్. పదిహేను నిమిషాలు అయింది జామ్ అయ్యి. పటాన్చెరు అయితే ట్రాఫిక్ దాటేసినాము, ట్రాఫిక్లో నుంచి అయితే బయటపడ్డాం. ఆ తర్వాత అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది. రైట్ సైడ్ అయితే కావేరి గ్యారేజ్ గ్యారేజ్ ఉంటుంది, వేమూరి కావేరి గ్యారేజ్ ఇదే పటాన్చెరు. ఇగో బండ్లన్నీ ఉంటాయి చూడు, లోపల పెద్ద ఉంటుంది గ్యారేజ్. నెక్స్ట్ వచ్చేది outer ring road. Outer ring road దాటంగానే ఇస్నాపూర్, ఇస్నాపూర్ నుంచి లోపలికి పోవాలి మనం. పటాన్చెరు అవుటర్ రింగ్ రోడ్కి అయితే వచ్చినాము. తర్వాత వీల్ అలైన్మెంట్ గ్యారేజ్ ఉంటుంది, అది కూడా చూపిస్తా, చూద్దాం. వీల్ అలైన్మెంట్ గ్యారేజ్ అది. నెక్స్ట్ ఈడికే రావాలి మనం. షోరూమ్ పోయి వచ్చినాక ఈడకి వచ్చి అలైన్మెంట్ చేయించుకోవాలి. మనమైతే ఇంకా ముంగడు పోదాం. ముంగటి నుంచి లెఫ్ట్ తీసుకోవాలి, ఇంకా లెఫ్ట్ పోవాలి మనము. ఈ లెఫ్ట్ పోయినాక లోపలికి పోయినాక లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుంది షోరూము.
ఫైనల్గా అయితే షోరూమ్ దగ్గరకు అయితే వచ్చినాము. ముంగట ముంగట లారీల దగ్గర షోరూము. బండి బయట పెట్టి ఆయనకు రాయించుకొని మళ్ళీ స్లిప్ పట్టుకొస్తే అప్పుడు లోపల వదులుతాడు అన్నట్టు. అబ్బో ఎన్ని బండ్లు ఉన్నాయి ఈడ. అక్కడ రైట్ సైడ్ the showroom అని. ఫైనల్గా అయితే షోరూమ్కి అయితే వచ్చేసినాం. ఇదే షోరూమ్. ఇవన్నీ వీళ్ళే అనుకుంటా పార్కింగ్.
షోరూమ్కి అయితే వచ్చినాము. బండి అయితే సీరియల్లో ఉంది, ఎప్పుడు చేస్తారో చూద్దాము. ఓన్లీ మనదైతే ఆయిల్ సర్వీస్.
ఫైనల్గా సర్వీస్ అయితే అయిపోయింది, బయలుదేరుతున్నాం ఇక. షోరూంలో నుంచి బయటికి వెళ్తున్నాం అన్నట్టు. కొత్త కార్లు ఇదంతా ఈ షోరూంలోనే ఉన్నది ఆడంతా. సైడ్ మహేంద్ర బొలెరో. షోరూమ్ బయటకు అయితే వెళ్ళాం. డైరెక్ట్ ఇప్పుడు వీల్ అలైన్మెంట్కి వెళ్తున్నాం. వీల్ అలైన్మెంట్ చూసుకొని వెళ్దాం. అలైన్మెంట్కి అయితే వచ్చినాం. అలైన్మెంట్ మన బండికి అయితే అలైన్మెంట్ చేయిస్తున్నాం ఈరోజు. వీల్ అలైన్మెంట్ అన్ని చెకింగ్ అయితే చేసుకుంటున్నాం. బాబు సెంటర్ చేయండి, బెడ్లు చెక్ చేయండి. బెడ్లు బెడ్లు
ఇలాంటి జాగ్రత్తలు వస్తున్నాయి.
బెడ్లు బాగానే ఉన్నాయా? ఏంటిది జోకర్లు అయినా చెప్పినా నేను అప్పుడే.
జాగర్లు పోయినాయి. ఇది ఒకటి, ఇదిగో ఇది కూడా పోయింది. ఇదిగో
ఆరో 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 మొత్తం కింద అయితే దోలాడుతున్నాము. అన్నీ ఏమేమి పోయినా ఏందా అని చూసుకుంటున్నాము. ఎందుకంటే కింద వండుకోనిక రాదు కాబట్టి ఇట్లా బండి వీల్ అలైన్మెంట్కి వచ్చినప్పుడు అయితే అన్నీ చెక్ చేస్తుంటాం అన్నట్టు. ఏమేమంటే ఇగో జాయింట్ క్రాసులు, ఇవి జాయింట్ క్రాసులు, తర్వాత బెడ్లు ఉంటాయి. ఇక సెంటర్ జాయింట్ బెడ్లు, ఇగో ఇవి బెడ్లు ఒకటి, ఇగో ఇవి ఒకటి, ఇది కూడా ఇంకో బెడ్, ఇది రెడ్ ఆర్డర్ బ్రేక్. బోలెట్లు ఏమన్నా లూజ్ ఉన్నాయా, ఇవి ఏమన్నా లూజ్ ఉన్నాయా, ఇవి అన్నీ అయితే చెక్ చేసుకుంటాం. ఇది ఇది కూడా centre joint cross number light, ఇది క్రాస్ నెంబరు, ఇదో క్రాస్. ఇవి ఏమైతే అంటే ఫెయిల్ అయినాయి అనుకో పలిగిపోతాయి అవి. ఇవైతే మంచిగానే ఉన్నాయి. కాకుంటే ఏంటంటే బిఎస్ సిక్స్ బండ్ల గ్రీసింగ్ ఒకటి లేదు, గ్రీసింగ్ లేదు అన్నట్టు. ఇది కూడా జాయింట్ క్రాస్, క్లచ్ బూస్టర్, ఇది క్లచ్ బూస్ట్. కంప్యూటర్ మీద ఏదో పెట్టి వీల్ అలైన్మెంట్ చెక్ చేస్తారు. పైసా నయ్యా నయ్యేనా?
ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడ వరకు చూశారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ముంగట తీయడానికి ప్రయత్నిస్తా.